మానవుడు తాను బ్రహ్మమై ఉండి ఆ బ్రహ్మము తన హృదయములో ఆత్మరూపమున స్వయముగా ప్రకాశిస్తుండగా ఆత్మను తెలుసుకొనుటకు హృదయమును శోధించుట మాని శాస్త్రములను శోధిస్తున్న మానవ మానసమును హృదయము వైపు గురి పెట్టించుటకు నేనెవడను అను విచారణ పద్ధతిని బోధించి ఒక నవ్య మార్గాన్ని శ్రీ రమణాచార్యుడు ఆవిష్కరించారు. సృష్టి ప్రారంభమైనప్పటి నుంచి మానవుడు చేస్తున్న ప్రయత్నము ఒక్కటే, దుఃఖ స్పర్శ లేని సుఖము కోసం తపన పడుతున్నాడు. దేవుడిని తెలుసుకొనుట కూడా అందులో ఒక భాగము మాత్రమే. కానీ నిజమైన సుఖం ఎక్కడ ఉందో తెలిసే వరకు మానవుడు దుఃఖములో నుంచి బయటపడలేడు. మరి ఆ నిజమైన సుఖం ఎక్కడ ఉంది? ఒక్క ఆత్మలో తప్ప ఈ సృష్టిలో సుఖము ఎక్కడా లేదు. ఉన్నది ఆత్మ ఒక్కటే. అది అనంతము, అఖండము, అమరము, అజరము, అద్వితీయము, అనిర్వచనీయము, అవ్యయము, అభవము, అభౌతికము, అలౌకికము. అది సచ్చిత్ ఆనంద స్వరూపము. సినిమా బొమ్మలకు తెర ఎలా ఆధారమో ఈ సృష్టికి ఆత్మే ఆధారము. దానిని నీరు తడపలేదు, నిప్పు కాల్చలేదు, గాలి కదుపలేదు. దానికి పుట్టుక లేదు, మరణము లేదు. దానికి ఆది లేదు, అంతము లేదు. అది కాలాతీతము, ఊహాతీతము, గుణాతీతము. అది మీకు దూరాన ఎక్కడో లేదు, మీ స్వరూపముగానే ఉంది. మీ హృదయంలోనే ప్రత్యక్షముగా ప్రకాశిస్తున్నది. మీ స్వరూపాన్ని మీరు మరచిపోయి పుట్టి పెరిగి గిట్టే ఈ దేహమే మీరని భ్రమపడుతున్నారు. అందుకే దుఃఖపడుతున్నారు. మీ స్వరూపము మీకు తెలిసే వరకు మీరు దుఃఖములో నుంచి బయటపడలేరు. మీ స్వరూపము మీ అనుభవములో లేదు. కానీ మీరు నేను నేను అని అంటున్నారే, ఈ నేను మీ అనుభవంలో ఉంది కదా. దీనిని గురించి మీరెప్పుడైనా ఆలోచించారా? మీ గాఢ నిద్రలో మీ నేను గొడవ మీకు ఉందా? మీ నేను లేనప్పుడు మీ దేహం గొడవ గాని, లోకం గొడవ గాని, దేవుని గొడవ గాని మీకు ఉందా? లేదు. కానీ నిద్రలో నుంచి మెలకువ రాగానే మరలా మీకు నేను అను తలంపు వస్తున్నది. ఆ తలంపు వెనకాలే మీ సంసారమంతా మీకు గుర్తుకు వస్తున్నది, మీకు దుఃఖాన్ని తీసుకువస్తున్నది. నిజమనేది ఎప్పుడూ ఉంది, అది ఒకటిగానే ఉంది. అందులో నుంచి సుఖము వస్తుంది. మరి మీరంటున్న నేను కనుక నిజమైతే అది మీ గాఢ నిద్రలో ఎందుకు ఉండుటలేదు? మీరు అంటున్న నేను కనుక నిజమైతే దానికి రాగం ఎందుకు వస్తున్నది? ద్వేషం ఎందుకు వస్తున్నది? కామం ఎందుకు వస్తున్నది? లోభం ఎందుకు వస్తున్నది? దుఃఖం ఎందుకు వస్తున్నది? అది ఎప్పుడూ ఒకటిగా ఎందుకు ఉండలేకపోతున్నది?
మీరు అంటున్న నేను నిజము కాదు. అందుకే అది క్షణక్షణం మారుతున్నది, మీకు దుఃఖాన్ని తెస్తున్నది. గాఢ నిద్రలో మీ దేహగతమైన నేను లేదు. అయితే అప్పుడు మరి మీరు లేరా? మీరు లేకపోతే మెలకువ రాగానే నాకు సుఖముగా నిద్ర పట్టినది అని ఎవరు చెప్తున్నారు? ఆ సుఖాన్ని మీరు అనుభవించి చెప్తున్నారా, లేక అనుభవించకుండానే చెప్తున్నారా? మరి గాఢ నిద్రలో సుఖముగా ఉన్న ఆ నేను ఎవరు? అదే ఆత్మగతమైన అసలు నేను. ఆ నేను ఎప్పుడూ ఉంది, మీ మెలకువలోనూ ఉంది. కానీ అది మీ అనుభవంలోనికి రాకుండా మీ దేహగతమైన నేను మీకు అడ్డుపడుతున్నది. గాఢ నిద్రలో మీరు సుఖముగా ఉన్నారు, కానీ ఉన్న సంగతి మీకు తెలియటలేదు. జాగ్రత్త అవస్థలో మీరు ఉన్నారని మీకు తెలుస్తున్నది, కానీ సుఖముగా మాత్రము లేరు. ఆ గాఢ నిద్రలోనున్న సుఖాన్ని మీరు ఎరుకలో నుండగా అనుభవంలోనికి తెచ్చుకోగలిగితే అదే మోక్షం. మోక్షం అనేది సంపాదిస్తే వచ్చేది కాదు, అది ఎప్పుడూ ఉంది. మీరు మోక్షాన్ని కోరుకునేటప్పుడు కూడా మీరు మోక్షంలోనే ఉన్నారు. మీ స్వరూపమే మోక్షం. మీ స్వరూప సుఖాన్ని మీరు అనుభవించకుండా మీ దేహగతమైన నేను మీకు అడ్డుపడుతున్నది. మీ కష్టాలకు నష్టాలకు కారణమైన మరి ఈ నేను ఎవరు? దేహము జడము, దానికి నేను అని చెప్పగల శక్తి లేదు. ఆత్మ చైతన్యము, దానికి పుట్టుక లేదు. మరి ఈ నేను ఎవరు? చైతన్యమైన ఆత్మను జడమైన దేహమును కలిపి ముడిపెడుతూ రెండిటికీ మధ్యన దేహపరిమితమైన నేను ఒకటి పుట్టుచున్నది. అదే చిజ్జడ గ్రంథి, అదే అహంకారము, అదే అజ్ఞానము, అదే జీవుడు, అదే కారణ శరీరము. ఈ నేను నిజము కాదు, అది కేవలం ఒక తలంపు మాత్రమే. మనకు వచ్చు తలంపులలో ఈ నేను అనునది ప్రథమ తలంపు, ప్రధాన తలంపు, పునాది తలంపు. ఈ నేను అను తలంపునకే మిగిలిన తలంపులన్నీ వచ్చుచున్నవి. ఆ తలంపుల మూటే మనస్సు. ఈ నేను దేహపరమైనదే అయినప్పటికీ అది దేహము మరణించినప్పుడు మరణించదు. దాని మూలమును అది చూసే వరకు అది నశించదు. మరి దాని మూలము ఎక్కడ ఉంది? ఈ నేను అను తలంపు మన లోపల నుంచే వచ్చుచున్నది. అందుకే ప్రతి మనిషి నేను నేను అని ఛాతి మీద కుడివైపు క్రింది భాగంలోనే చేయి వేసుకుంటాడు. అంటే ఆ నేనుకు మూలం అక్కడనే ఉంది. అదే ఆధ్యాత్మిక హృదయం. ఆ హృదయంలో బ్రహ్మము నిరంతరము నేను నేను అని స్వయముగా ఆత్మరూపమున ప్రకాశిస్తున్నది. అదే నిత్యమైన సత్యమైన ఆత్మగతమైన అసలు నేను.
నీటిలో నుంచి బుడగ వచ్చినట్లు ఆత్మగతమైన ఈ అసలు నేనులో నుంచే దేహపరిమితమైన మిథ్యా నేను పుట్టుచున్నది. సూర్యకాంతి నుంచి వెలువడిన ఒకానొక కాంతి కిరణము వలె ఆత్మశక్తి నుంచి వెలువడిన ఒకానొక అతీయ శక్తే ఈ మిథ్యా నేను. కానీ అది దాని మూలమును మరచిపోయి తాను స్వయంభవుణ్ణి అనుకొని స్వతంత్రముగా వ్యవహరిస్తున్నది. ఈ నేను అను ఒంటి స్తంభము మీదనే ఈ సృష్టి అంతా ఆధారపడి ఉన్నది. ఈ నేను పుట్టినప్పుడే జీవుడు పుట్టాడు. మరలా ఈ నేను మరణించినప్పుడే జీవుడు మరణిస్తాడు. ఈ నేను అను తలంపు పుట్టక ముందు ఉన్న స్థితియే మనం ఆదిగా ఉన్న స్థితి. ఈ నేను అను తలంపు కొంచెం కూడా లేని చోటనే స్వరూపము ఉంది. నేను ఆత్మ, నేను అను తలంపు అహంకారము. ఆత్మ అనంతమైనది, అహంకారము దేహపరిమితమైనది. ఆత్మ సముద్రమైతే అహంకారము బుడగ వంటిది. బుడగ లేకుండా సముద్రం ఉండగలదు, కానీ సముద్రము లేకుండా బుడగ ఉండలేదు. అదే విధముగా అహంకారము లేకుండా ఆత్మ ఉండగలదు, కానీ ఆత్మ లేకుండా అహంకారము ఉండలేదు. అహంకారానికి దేహము కావాలి, లోకము కావాలి, దేవుడు కావాలి. కానీ దేహము లేకుండా, లోకము లేకుండా, దేవుడు లేకుండా ఆత్మ ఉండగలదు. అది స్వయం ప్రకాశం. నేను దేహము లోపలున్నాను, నాకు బయట లోకముంది, దేవుడు ఎక్కడో దూరాన ఉన్నాడు అని మనిషి భ్రాంతి పడుతున్నంత కాలం వాడిని ఆశ విడిచిపెట్టదు. ఆశ ఉన్న మనిషి ఫలితాన్ని ఆశించకుండా పని చేయలేడు. ఫలితాన్ని ఆశించి పని చేసినంత కాలం ఆ పనిలో నుంచి వాసన పుడుతుంది. ఆ వాసనలు హృదయములో బీజరూపమున దాగి ఉంటాయి. మరు జన్మలో మరల ఆ వాసనలలో నుంచి కోరిక పుడుతుంది. ఆ కోరిక మరల పని చేయిస్తుంది. ఆ పని వలన ఫలితం వస్తుంది. ఆ ఫలితమును అనుభవిస్తాడు. ఆ అనుభవంలో నుంచి మరలా వాసన పుడుతుంది. ఇది కర్మ సముద్రము. కర్తృత్వ బుద్ధి ఉన్నంత కాలము మానవుడు ఈ కర్మ సముద్రాన్ని దాటలేడు. జనన మరణ చక్రములో నుంచి బయటపడలేడు. హృదయములోనున్న వాసనలు నిశ్శేషముగా బయటకు పోకుండా ఏ జీవుడు జ్ఞాని కాలేడు. జ్ఞాని కానివాడు దేవునిలో లయము కాలేడు. హృదయములో ఒక్క వాసన మిగిలినప్పటికీ అది జన్మకు హేతు అవుతుంది. మోక్ష సుఖము మీ అనుభవంలోనికి రాకుండా అది అడ్డుపడుతుంది. కోటలో శత్రువులు ఉన్నంత కాలము కోట స్వాధీనమవుతుందా?
హృదయములోనున్న వాసనలు తలంపు రూపంలో శిరస్సులోనికి వచ్చే వరకు మీ హృదయంలో ఏ కోరికలు దాగి ఉన్నాయో మీకే తెలియదు. నెరవేర్చిన కోరిక మరింత బలపడుతుంది, నిరోధించిన కోరిక చిక్కిపోయి రాలిపోతుంది. కనుక కోరిక ఉదయించగానే దానిని ఆచరణలో పెట్టకుండా ఈ కోరిక ఎవరికి కలుగుతున్నది అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు నాకు అని తెలుస్తుంది. మరి కోరిక వచ్చే నేను ఎవడను అని విచారిస్తే అప్పటి వరకు బాహ్య సుఖాల కోసం లోకాల వెంట తిరిగే మనస్సు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయి సమాధానము తెలియక తల్లక్రిందులై తన మూలమును శోధించుట మొదలు పెడుతుంది. నేనెవడను? పంచభూతములతో తయారైన ఈ దేహము నేనా? ఈ దేహమే గనక నేనైతే ప్రాణము పోయిన తర్వాత కూడా ఈ దేహము నేను ఉన్నాను అని అనాలిగా. ఏ శవమైనా అలా అంటున్నదా? దేహము జడము, దానికి మాటలాడే శక్తి లేదు. కనుక జడమైన దేహము నేనెట్లు కాగలను? దేహము నేను కాకుండా మరి నేనెవడను? కర్మ చేసే కర్మేంద్రియములు నేనా? లేక విషయములను గ్రహించు జ్ఞానేంద్రియములు నేనా? దేహమే నేను కానప్పుడు మరి దేహములో భాగమైన ఈ ఇంద్రియములు నేనెట్లు కాగలను? ఇంద్రియములు నేను కాకున్నా మరి నేనెవడను? ప్రాణము నేనా? ప్రాణమే గనక నేనైతే చివరి శ్వాస గాలిలో కలిసిపోయిన తర్వాత కూడా నేను ఉన్నానని నాకు తెలియాలి కదా. నా ఉనికి నాకు తెలియనప్పుడు ఆ ప్రాణము నేనెట్లు కాగలను? ప్రాణము నేను కాకున్నా మరి నేనెవడను? మనస్సును నేనా? మనస్సే గనక నేనైతే అది నిత్యము ఉండాలి కదా. మనస్సు ఉండుటలేదు. మరి గాఢ నిద్రలో దాని అస్తిత్వాన్ని కోల్పోతున్న మనస్సును నేనెట్లు కాగలను? మనస్సు నేను కాకుండా మరి నేనెవడను? అయితే గాఢ నిద్రలో మనస్సు లేనప్పుడు మరి నేను లేనా? గాఢ నిద్రలో గనక నేను లేకపోతే నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత నాకు సుఖముగా నిద్ర పట్టినదని నేనెట్లు చెప్పగలుగుతున్నాను? గాఢ నిద్రలో కూడా నేను ఉన్నాను కాబట్టి, సుఖాన్ని అనుభవిస్తున్నాను కాబట్టి నాకు సుఖముగా నిద్ర పట్టినది అని చెప్పగలుగుతున్నాను. మరి గాఢ నిద్రలో సుఖముగా ఉన్న ఆ నేను ఎవడను? ఆ నేనే నిజమైన నేను. అదే చైతన్యము, అదే ఆత్మ, అదే బ్రహ్మము. ఆ నేను మన మెలకువలోను నిద్రలోను స్వప్నములోను సమానముగానే ఉంది. కానీ అది మన అనుభవంలోనికి రాకుండా మన పరిమిత బుద్ధే మనకు అడ్డుపడుతున్నది. మనము ఎప్పుడైతే నేనెవడను అని విచారణ మొదలు పెట్టామో అప్పుడు మన దేహగతమైన నేను మనస్సు నుంచి విడివడి అంతర్ముఖమైన తన మూలమును శోధిస్తూ హృదయము వైపు ప్రయాణం చేస్తుంది. అప్పుడు మనస్సులోని కోరికలు విజృంభించుటకు ఆధారము లేక అవకాశము చిక్కక వాటి వేగము తగ్గి క్రమముగా చిక్కి సన్నగిల్లి రాలిపోతాయి. కోరికలు తగ్గిన కొలది మన దేహగతమైన నేను హృదయములో నిలకడగా ఉండగలుగుతుంది. దానికి ఆత్మ రుచి అందుతుంది. రూపాయి ఉన్నవాడి చేతికి వంద రూపాయలిచ్చి ఆ రూపాయిని క్రింద పారవేయమంటే ఎలా పారవేస్తాడో అదే విధముగా భౌతికమైన క్షణిక సుఖాలను మరిగి ఉన్న మన మనస్సు అభౌతికమైన ఆత్మసుఖాన్ని ఎప్పుడైతే రుచి చూసినదో వెంటనే మన మనస్సు ఆగిపోతుంది, ఆత్మలో అణిగిపోతుంది, తన ఉనికినే కోల్పోతుంది. సముద్రంలో లేచిన అలలు సముద్రంలోనే అణిగిపోయినట్లు మన దేహగతమైన నేను దాని మూలములో అణిగిపోయి అహంవృత్తి నశించి వెంటనే అహంస్ఫురణ కలుగుతుంది. ఆత్మగతమైన నేను తానుగా వ్యక్తమవుతుంది. ఏ సుఖాల కోసమైతే భ్రమపడి మనము బాహ్యంగా పరుగెడుతున్నామో ఆ సుఖమే మనమవుతాము. నేనెవడను అను విచారణ మహావ్రతము. విజృంభిస్తున్న మనస్సు అనే మదపుటేనుగునకు నేనెవడను అను ప్రశ్న అంకుశం వంటిది. నేను ఎవడను అను ప్రశ్నను అభ్యాసము చేయగా చేయగా అది అన్ని తలంపులను నాశనము చేసి శవమును దహించు కొరవి కట్టెవలే చివరకు ఈ నేను అను తలంపు కూడా కాలిపోయి రాలిపోతుంది. మీ నేను పోతే మిగిలింది మీరే. మిగిలిన జీవులకు లేని బుద్ధిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. ఎందుకు? ఆలోచించమని. కనుక ఆలోచించండి. మీ సొంత బుద్ధిని విడిచిపెట్టకండి. ఆలోచనే అమృతం. ఆలోచిస్తే మీరు అమృతమూర్తులవుతారు. దుఃఖ సాగరాన్ని దాటిపోతారు. శాంతి శిఖరాలను చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.